హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
టీమిండియా దిగ్గజ బ్యాటర్ Virat Kohli సతీమణి, నటి అనుష్క శర్మ తన తోటి కోడలు చేతన కోహ్లిని ప్రశంసిస్తూ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన పోస్ట్ వైరల్గా మారింది. ఈ పోస్ట్లో అనుష్క తన తోటి కోడలిపై ఉన్న అభిమానాన్ని చాటుకుంది. టీమిండియా దిగ్గజ బ్యాటర్ Virat Kohli గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. అంతర్జాతీయ క్రికెట్లో పరుగుల వరద పారిస్తూ రన్మెషీన్గా పేరొందిన ఈ ఢిల్లీ ఆటగాడు ప్రస్తుతం వన్డేల్లో మాత్రమే కొనసాగుతున్నాడు. గతేడాది పొట్టి ఫార్మాట్కు వీడ్కోలు పలికిన కోహ్లీ ఇటీవలే టెస్టులకు కూడా రిటైర్మెంట్ ప్రకటించాడు. ఇక social media లో 25 కోట్లకు పైగా ఫాలోవర్లు కలిగి ఉన్న కోహ్లీ కుటుంబానికి సంబంధించి అరుదుగా పోస్టులు పెడుతుంటాడు. వీటిలోనూ ఎక్కువగా భార్య, నటి అనుష్క శర్మతో ఉన్న ఫొటోలే పంచుకుంటాడు. కాగా విరుష్క దంపతులు ఇప్పటి వరకు తమ కుమార్తె వామిక, కుమారుడు అకాయ్ల ఫొటోలు కూడా రివీల్ చేయలేదు. కుటుంబంతో కలవరా? ఇదిలా ఉంటే విరాట్ కుటుంబంతో అనుష్క శర్మ ఎక్కువగా కలిసినట్లే కనిపించదు. విరాట్ అక్క భావనా కోహ్లీ ధింగ్రా, అన్న వికాస్ కోహ్లీ భార్య Chethana Kohli మాత్రం కోహ్లీ, అతడి పిల్లల గురించి అప్పుడప్పుడూ పోస్టులు పెడుతుంటారు. అయితే వీరికి సంబంధించిన ఫొటోలను మాత్రం అనుష్క ఎక్కువగా పోస్ట్ చేయదు. కానీ వారి పోస్టులకు లైకులు మాత్రం కొడుతుంది. తోటి కోడలిని ప్రశంసించిన అనుష్క. ఈ నేపథ్యంలో అనుష్క శర్మ తాజాగా తన తోటి కోడలు చేతన కోహ్లిని ప్రశంసిస్తూ ఇన్స్టా స్టోరీ పెట్టడం వైరల్గా మారింది. చేతన యోగాసనంలో ఉన్న ఫొటోను పంచుకున్న అనుష్క, ప్రతి భంగిమలోనూ యోగానే ఈమె ప్రతిబింబిస్తోంది. స్ట్రెంగ్త్, గ్రేస్ అన్నీ తనలో ఉన్నాయి. నిన్ను చూసి గర్విస్తున్నా చేట్స్ అంటూ చేతులు జోడించి నమస్కరిస్తున్న ఎమోజీని జతచేసింది. ఈ పోస్టుకు చేతనను ట్యాగ్ చేయగా ఆమె కూడా స్పందించింది. కృతజ్ఞతలు అనుష్క, నాలో ఉన్న గ్రేస్ గుర్తించినందుకు thank you అంటూ చేతన హర్షం వ్యక్తం చేసింది. లండన్లోనే నివాసం కాగా కుమారుడు అకాయ్ జన్మించిన తర్వాత విరాట్, అనుష్క లండన్లోనే నివాసం ఉంటున్న విషయానికి తెలిసిందే. మ్యాచ్ల కోసం మాత్రమే కోహ్లీ భారత్కు వస్తున్నాడు. ఇక ప్రస్తుతం అతడు వన్డే సిరీస్ ఆడేందుకు టీమిండియాతో కలిసి ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న విషయానికి తెలిసిందే. దాదాపు 7 నెలల విరామం తర్వాత అంతర్జాతీయ క్రికెట్లో రీఎంట్రీ ఇచ్చిన కోహ్లీ నిరాశపరిచాడు. పెర్త్ వేదికగా తొలి వన్డేలో 8 బంతులు ఎదుర్కొని డకౌట్గా వెనుదిరిగాడు. చదవండి, 80 కోట్ల రూపాయలు ప్రాపర్టీ అన్నకు ఇచ్చేసిన కోహ్లీ. ట్విస్ట్ ఏంటంటే, ఈ విధంగా అనుష్క శర్మ తన కుటుంబ సభ్యులపై చూపిన అభిమానం నెటిజన్లను ఆకట్టుకుంది. విరుష్క దంపతులు తమ వ్యక్తిగత జీవితాన్ని గోప్యంగా ఉంచినప్పటికీ, ఇలాంటి సంఘటనలు వారి కుటుంబ బంధాలను వెల్లడిస్తున్నాయి.